AV NEWS కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరుపట్నంలో ఫిబ్రవరి 25వ తేదీన జనని స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన టాలెంట్ టెస్ట్ 2025లో వివిధ పాఠశాలల నుండి పాల్గొని తమ ప్రతిభను కనబర్చి విజయం సాధించిన విద్యార్థులకు జనని స్వచ్ఛంద సేవ సంస్థ సారథ్యంలో ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య చేతుల మీదుగా నగదు బహుమతి మరియు మెమంటో బహుకరణ చేశారు. అలాగే మహిళా దినోత్సవం సందర్భంగా ఆలేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల principal Dusari Manjula, Ekashila high school principal Indira, Everest high school principal అనితను షాల్వాతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ బహుమతి బహూకరణ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ కార్యదర్శి జనగామ ఉపేందర్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంఏ ఎజాజ్, జనని స్వచ్ఛంద సేవ సంస్థ అధ్యక్షులు Maidam Bhaskar, Anand talent test convener Kunthavath Kamalakar పాల్గొన్నారు.
బహుమతి ప్రదర్శన చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక చక్కటి కార్యక్రమం, విద్యార్థులు ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసి వాళ్ళ టాలెంట్ గుర్తించి ఇంకా పోటీ పరీక్షలు రాయడానికి ఇది ఒక మంచి మార్గంగా, ఏ బిడియం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం వల్ల వాళ్ళ ప్రతిభను గుర్తించడే కాకుండా రేపు ఏ పరీక్షకు పోయినా ధైర్యంగా ముందుకు పోవడానికి ఇది ఒక మంచి మార్గం. నిజంగా కూడా మీ జర్నీ స్వచ్ఛంద సంస్థను అభినందిస్తూ ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఇంకా ఎంతో మంది విద్యార్థులు వాళ్ళ పోటీతత్వాన్ని పెంచుకొని వాళ్ళ టాలెంట్ నిరూపించుకునే ఒక వేదిక వేసినందుకు నిజంగా మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మీ జర్నీ స్వచ్ఛంద సంస్థకు ప్రభుత్వ పరంగా కానీ అవసరమైతే మా బీర్లా ఫౌండేషన్ ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మీ జర్నీ సంస్థ ఇంకా చేయాల్సిందిగా మీ అందరినీ అభినందిస్తూ, అన్ని విధాల మీకు కూడా మా సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి కానీ వ్యక్తిగతంగా నా నుంచి కానీ తప్పకుండా చేస్తాను. నేను కూడా బీర్లా ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసిన ఇలాంటి మంచి కార్యక్రమాలు, అంటే టాలెంట్ అనేది విద్యార్థులకు తెలియదు. వాళ్ళు పోటీ పరీక్షలు రాసినప్పుడే వాళ్ళ ప్రతిభ బయటకు వస్తుంది. మట్టిలో మాణిక్యాలు వెలికి తీసినట్టుగా మీ టాలెంట్ పరీక్షల వల్ల కూడా చాలా ముందుకు పోతాయి. కాబట్టి ఈ ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం కూడా వీటన్నిటిని ప్రోత్సహించి, ముఖ్యంగా ఈ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుంది. ఈ రోజు మహిళ ఎక్కడైతే గౌరవించబడుతుందో అక్కడ అభివృద్ధి ఎక్కువ ఉంటుంది. కాబట్టి నిజంగా ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా మా మహిళా మనందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చాలాసేపు మీతో ఉండాలంటే కానీ ఇక్కడ నల్గొండలో మీటింగ్ ఉండడం వల్ల కొంత అర్జెంట్ పోతున్నా, మన్నించాలి. మళ్ళొకసారి మీ జర్నీ స్వచ్ఛంద సంస్థకు సమయం ఇచ్చి మీ దాంట్లో మీరు చేసే కార్యక్రమాల్లో నేను కూడా భాగస్వామినై మీ సంస్థ స్వచ్ఛంద సంస్థకు అన్ని విధాలా సహకరిస్తా తెలియజేస్తూ పేరు పేరున.